మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు t sat CEO Venugopal Reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తెలంగాణలో మళ్ళీ నిరుద్యోగుల అంశము మొదటికి వచ్చిన పరిస్థితి. గత బీఆర్ఎస్ పదేళ్ల హయాంలో ఏ పోరాటం అయితే నిరుద్యోగులు చేశారో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అదే పోరాటం చేస్తున్నారు. నిన్న టీజీపీఎస్సీ ముట్టడి నిర్వహించినారు. గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి పోస్టులు పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి సార్, నిరుద్యోగుల అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందా అంటే ఏం చెప్తారు?
వాస్తవానికి అంటే ప్రతిపక్షాలు చేస్తున్న ఇది గోళ గందరగోళంగా చూడాలి. వాస్తవానికి నిరుద్యోగులు చేస్తున్న విషయం కాదు. సో మీరు మన ముట్టడికి సంబంధించింది కానీ ఆ ముట్టడిలో ఎవరెవరు ఉన్నారు, ఎలా ఉన్నారు తెలుసు కదా, చూసినావా లేదా? మీరు ఎవరు బయటలో తీసుకున్నారు ఏంటి తెలుసు కదా మీకు. సో ఆ ఉన్న మాట్లాడిన వాళ్ళు గతంలో టీ హబ్ అదేదో టీ హబ్ ముందల కూర్చున్న ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును, టీ హబ్ tea హబ్లో కేటీఆర్తో కూర్చున్న వారు.
వాస్తవానికి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆరు నెలల్లో నాలుగు నెలలు ఎన్నికలకు సమయమే అయిపోయింది.
అవును,
సో వేసిన నోటిఫికేషన్ చూడండి, అసలు గత పది సంవత్సరాల్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఎప్పుడైనా వేసిర్రా? వేస్తేనే పోనీ వేసి ఎప్పుడైనా నిర్వహించరా? గ్రూప్ వన్ ఎగ్జామ్స్ నిర్వహించరా? ఇవాళ ఈ ప్రభుత్వం గ్రూప్ గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల డెబ్బై ఎనిమిది తప్పు ఉద్యోగాలు గ్రూప్ వన్కి సంబంధించి చేసింది. గ్రూప్ టూకు దాదాపుగా ఏడు వందల వరకు, గ్రూప్ త్రీకి సంబంధించి దాదాపుగా పదమూడు వందల ఉద్యోగాలు, సో డిఎస్సికి సంబంధించి పదమూడు వందల పదమూడు పదకొండు వేల ఉద్యోగాలకు సంబంధించి డిఎస్సి వేసింది. అసలు డిఎస్సి గత ప్రభుత్వము ఐదు వేలు వేస్తే దాన్ని పెంచి దాదాపు ఆరు వేల ఉద్యోగాలు పెంచి డిఎస్సి నోటిఫికేషన్ వేసింది. సో దీన్ని వాయిదా వేసుకోండి, లేకుంటే గ్రూప్స్ను వాయిదా వేసుకోండి అంటే వాయిదా వేయడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పు? మళ్ళొక దఫా వచ్చే ఉద్యోగాల భర్తీ ఆగిపోతుంది కదా. ఇప్పుడు ఇమీడియట్లీ అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, వరుసగా ఉద్యోగాలు వస్తాయి. పోనీ ఈ ఎగ్జామ్ ఇవన్నీ నోటిఫికేషన్లో ఎగ్జామ్స్ అయిపోయి అపాయింట్మెంట్స్ అయిపోతే ఇమీడియట్లీ మళ్ళీ ఉద్యోగాలు మళ్ళీ నోటిఫికేషన్స్ పడతాయి కదా. అసలు వీళ్ళు అంటే నేనేమంటే ఇందులో నిరుద్యోగులు పెద్దగా పాల్గొనడం లేదు. అక్కడ ఇక్కడ కొంతమంది కొంచెం మాకు చదువుకోవడానికి వెసులుబాటు కల్పించండి, వన్ మంత్ లేకుంటే పదిహేను ఇరవై రోజులు వాయిదా వేయండి అని ఒక డిమాండ్ అక్కడ అడుగుతున్నారు విద్యార్థులు. దాంట్లో ఏమైనా న్యాయమైన డిమాండ్ ఉందేమో కానీ వీళ్ళు ఒకేసారిగా మొత్తం వాయిదా వేయండి ఉద్యోగాలు, అసలు మీరు ఉద్యోగాలు వేయలేదు. ఏదన్నా ఉద్యోగాలు వేస్తే నోటిఫికేషన్లు వేస్తే అన్నీ లీకే అయిపోయినాయి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మొత్తం రద్దు చేయండి, ఉద్యోగాలు నిర్వహించొద్దు అనే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో ఉద్యోగాలు లేవు కదా, ఏ పేపర్ పేపర్లన్నీ లీక్ అయిపోయాయి. నోటిఫికేషన్లు వేసి ఏ నోటిఫికేషన్ వేస్తే ఎగ్జామ్స్ పెడితే పేపర్ లీక్ అయ్యాయి. ఇంకా ఏమైనా ఉంటే కోర్టుకు పోయినాయి, కోర్టులో పోయి కోర్టుకు పోతే పోయి వాయిదా పడ్డాయి. వాళ్ళు ఉద్యోగాలు నిర్వహించకుండా ఇవాళ ఉద్యోగాలు నిర్వహిస్తున్న ప్రభుత్వం పైన కొంత ఆరోపణలు చేయడం సరైనది కాదు. మరొకటి, గ్రూప్ వన్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయినాయి. మెయిన్స్ సంబంధించి చట్టపరంగా వన్ is to హండ్రెడ్గా పెట్టాలి అనే దాని మీద కొంత డిమాండ్ చేస్తున్నారు. నిజంగా ఆ డిమాండ్ ప్రకారం ప్రభుత్వానికి ఇబ్బంది ఏమి ఉండదు, ఇంకా విద్యార్థులు ఎక్కువ ఎంగేజ్ అవుతారు చదువుకోవడానికి. కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఉన్న ప్రకారం చట్ట ప్రకారం ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది మనం వన్ is to hundred చేస్తే మళ్ళీ ఎవరైనా కోర్టుకు పోతే గ్రూప్ వన్ ఉద్యోగాలు వాయిదా పడతాయి,
రద్దయ్యే అవకాశం ఉంది,
రద్దయ్యే అవకాశం ఉంది. ఇది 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 క్లారిటీ లేదు. అంటే వచ్చే వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేయాలన్న కుట్ర మిగతా ఏదైతే పార్టీ మాట్లాడుతుందో ఆ పార్టీ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అరే అరే వేసిన ఉద్యోగాలు ఐదు వందల డెబ్బై ఎనిమిది ఏదైతే గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయో ఇప్పుడు ఆల్రెడీ ప్రిలిమ్స్ రాసి మెయిన్స్కి వచ్చే వాళ్ళు వన్ is to fifty పెట్టుకుంటే వాళ్ళైతే ఫిలప్ అయిపోతారు కదా. సో వీళ్ళ ఎవరికి ఉద్యోగాలు రాకుండా చేయాలన్న కుట్ర తప్ప ఇది ఏంది లేదు. పోనీ మరి నెక్స్ట్ ప్రిలిమ్స్ జరగకముందు ఇదేమైనా డిమాండ్ ఉంటే దాన్ని ఏమైనా ఆలోచించే అవకాశం ఉంటుంది.
ఓకే
ఆల్రెడీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పోతే ఎవరైనా ఒకరు మీరు అట్టెట్లా చేస్తారు, హండ్రెడ్ మేము ఫిఫ్టీ ఉంటే మాకు ఉద్యోగం వచ్చేది ఉందని చెప్పి ఎవరైనా కోర్టుకు వెళ్తే ఇవన్నీ ఉద్యోగాలన్నీ వాయిదా పడతాయి కదా. అంటే మీరంతా విద్యార్థుల గ్రూప్ వన్ విద్యార్థులకు ప్రిపేర్ అవుతున్న వారందరినీ నష్టపరచాలని ఒక ఉద్దేశం, ఒక దురుద్దేశం, కుట్ర మీలో ఉంది. ఎందుకంటే గతంలో ఎగ్జామ్స్ నిర్వహించి అన్ని లీకులు అయినాయి. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఇటువంటి తప్పు అంటే తప్పుదారి పట్టించి కోర్టుకు పోయి ఎవడెవడు వాయిదా వేయించి చేయాలన్న కుట్ర జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు.
ఓకే.
డిఎస్సికి సంబంధించి ఏముంది, డిఎస్సి మీరు ఐదు వేలు వేస్తే ఇప్పుడు పదకొండు వేలు అయింది కదా. ఈ పదకొండు వేలు డిఎస్సి అయ్యి ఒక బ్యాచ్ వెళ్ళిపోతే మళ్ళీ వెంటనే ఇంకో బ్యాచ్ వస్తుంది కదా. సో ఏదైతే కొంతమంది విద్యార్థులు ఆ నిరుద్యోగులు కొంత సమయం కావాలి, కొంత మాకు గ్యాప్ ఇవ్వండి, డిఎస్సికి గ్రూప్ వన్కు ఇవన్నీ కొంత గ్యాప్ ఇవ్వండి అని అని అడుగుతున్నారు. అది పదిహేను రోజులు అటు ఇటు అదేమైనా కన్సిడర్ ఏమైనా ప్రభుత్వం చేస్తుందో తెలియదు. కానీ ప్రభుత్వం యొక్క ఆలోచన అంటే ఇమీడియట్లీ ఎగ్జామ్స్ అయిపోతే ఒక గ్రూప్ అంతా కూడా ఉద్యోగాలు వస్తే మరో గ్రూప్కు మళ్ళీ మళ్ళీ విద్యార్థులకు మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగాలు రావాలన్న సంకల్పంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని అడ్డుకోవాలన్న ఒక కుట్ర ఎవరైతే బ్యాచ్, ఆ బ్యాచ్ మీరు నువ్వు తీసుకున్నావా లేదా నందు బయటలో తీసుకున్నావు కదా, వాళ్ళ వాళ్ళు ఎవరో నీకు తెలుసు కదా.